Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈ రోజున శనివారం రోజున రావడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎంతవరకు అయితే జమ అవ్వడం అయితే జరిగింది ఈ రోజు శనివారం రోజున. అలాగే రేపటి రోజున మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పుడు కొంతమంది రైతులకైతే తొందరగా వచ్చేసి డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. కొన్ని ఎకరాల వరకు అయితే మళ్ళీ ఆపేస్తారేమో అని భయం అయితే పడుతుందట రైతులకైతే. ఎందుకంటే గతంలో కూడా మనకైతే యాసంగి పంట కూడా కొంతమందికి ఇచ్చిన తర్వాత మళ్ళీ కొంతమందికి అయితే ఆపేశారు కదా. ఆ విధంగా మా వరకు వచ్చే వరకు అయితే అలా జరుగుతుందేమో అని చాలామంది రైతులు అయితే అనుకుంటున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి ఏ విధంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ అవుతున్నాయి వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి అందరికీ తెలిసిందే కదా. ఎకరానికి ఆరు వేల రూపాయలు ఇప్పుడైతే మనకి చెప్పడం అయితే జరిగింది మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. కాకపోతే గతంలో హామీ ఇచ్చినప్పుడు ఏడు వేల ఐదు వందలు అయితే చెప్పారండి. సంవత్సరానికి పదిహేను వేలు అనుకున్నాం, కానీ ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు చొప్పున మాత్రం మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా అయితే ఇస్తున్నారంటే ప్రజెంట్ చూసుకుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వరకు అయితే వస్తున్నాయి. కాబట్టి ఇప్పటికే దాదాపుగా ఐదు నుంచి ఆరు ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు అయితే వచ్చాయని ఈరోజు శనివారం రోజున చాలామంది రైతులైతే మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మనం కూడా కొన్ని చూసిన తర్వాత ఈ రోజు నిజంగానే ఐదు నుంచి ఆరు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. సో రేపు వచ్చేసి మనకైతే ఆదివారం ఉండడంతో రేపటి రోజున వచ్చేసి మన తెలంగాణలో కొంతవరకు మాత్రమే డబ్బులు అయితే జమ అవుతున్నాయి అనుకుంటున్నాను. ఆ కొంతవరకు కూడా అసలు అయితే కాదండి. ఎందుకంటే ఆదివారం రోజున ఎవరికైతే డబ్బులు అయితే రాదు. మళ్ళీ తిరిగి సోమవారం రోజు నుంచి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉంటారో పంట వేసిన వాళ్ళు అందరి కోసం వచ్చేసి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది తప్పకుండా వస్తే మాత్రం చాలా అయితే బాగుంటుందని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అనుకున్న విధంగా జూన్ స్టార్టింగ్లోనే మనకైతే డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే ప్రకటన చేయడం అయితే జరిగింది. దాని తర్వాత నుంచి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి. ఓకేనా? దీంతోపాటు మన తెలంగాణలో గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి స్కీమ్ వచ్చినా సరే వెంటనే మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఓకేనా friends, thank you for watching. జై హింద్.